నా పేరు చైనిక. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ప్రాథమిక పాఠశాల BHOOMPALLY. తెలుగు సంవత్సరాలు అరవై. అవి ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజీతు, సర్వధారి, విరోధి, వికృతి, కార, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వవాసు, పరభవ, ప్ల హేవిలంబి, విలంబి, వికారి, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధి కృతు, పరిధవి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధాద్రి, రౌద్రి, దుర్మతి, దుందుభి, ప్రతిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ.